హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సండే vlog మండే పెట్టాను కదా, ట్యూస్డే vlog అయితే ఈరోజు పెడుతున్నాను. అంటే టూ డేస్కి ఒకసారి వీడియో అయితే పెడుతున్నాను, ఎందుకంటే వీడియో తీయడం ఎడిటింగ్ కొంచెం టైం టేకింగ్ అనమాట. సో అందుకని టూ డేస్కి ఒక వీడియో పెడుతున్నాను. మార్నింగ్ సిక్స్కి అయితే లేచాను. లేచిన తర్వాత గబగబా ఫస్ట్ వంట అయితే చేసేసాను. వంట చేసిన తర్వాత అయితే టిఫిన్ చేశాను అనమాట. టిఫిన్ వచ్చేసి వరుణకు ఉప్మా అయితే చేశాను. తర్వాత ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాను. అక్కడ ఇంకా అంటే బాక్సులు పెట్టేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంక వీడియోస్ ఏం తీయలేదు. ఇంక ఈవినింగ్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా స్కూల్ నుంచి రాగానే వంట అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ కాళ్ళు చేతులు అయితే కడిగేసుకుని ఫస్ట్ వంట అయితే మొదలు పెట్టాను అనమాట. ఇంట్లో వంకాయలు టమాటాలు ఉన్నాయి, తర్వాత ఎండ్రాయిలు ఉన్నాయి అనమాట. సో ఎండ్రాయిలు వేసి వంకాయ చేస్తే బాగుంటుంది కదా అని మార్నింగే ఈవిడ వచ్చారు. ఈ డబ్బాలో కనిపిస్తున్నాయి కదా ఈ ఎండ్రాయిలు అని హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారనమాట. చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి కాదు. ఇదివరకు అయితే పెద్ద పెద్దవి తెచ్చేవారు, ఇప్పుడు ఏంటో చిన్నవి తీసుకొచ్చారు. సర్లే బాగుంటాయి కదా వంకాయలో వేసినా లేదంటే బెండకాయ పులుసులో వేసినా బాగుంటాయి కదా అని ఇంకా హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాను. మార్నింగ్ అరటికాయ టమాటా వండాను అనమాట. క్యారేజీలు కాబట్టి నలుగురికి కూర ఎంత ఉన్నా సరిపోవట్లేదు. మార్నింగ్ ఒక కూర, మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత ఒక కూర వండాల్సి వస్తుంది. మార్నింగ్ కూర సరిపోతే ఈవినింగ్ సరిపెట్టదు అనుకుంటాను, కానీ క్యారేజీల్లోకి నలుగురికి అలా సరిపోతుంది అనమాట ఏ కూర ఉన్నా. ఇంకా అందుకని సాయంత్రం వచ్చి మళ్ళీ వేరేగా మళ్ళీ కూర చేయాల్సి వస్తుంది. ఇప్పుడు చూసారు కదా తెల్ల వంకాయలు అయితే ఉన్నాయన్నమాట. తెల్ల వంకాయలు, ఎండ్రాయిలు, టమాటా అయితే చేసేస్తున్నాను. లాస్ట్ వీక్ వీడియోలో పదిహేను వందలకి అప్లై చేశారా అని చెప్పేసి కింద డిస్క్రిప్షన్ ఇచ్చి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, అది నేను కనుక్కున్నాను అనమాట. అదేంటంటే అఫీషియల్గా అయితే ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు. అంటే వాళ్ళు ఎన్నికలు స్టార్టింగ్లో చేశారు కదా, ప్రతి మహిళకి ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఫిఫ్టీన్ హండ్రెడ్ బ్యాంక్ అకౌంట్లో వేస్తామని చెప్పారు కదా, అదైతే ఇంకా అఫీషియల్గా అయితే రాలేదనమాట. కాకపోతే ఏంటంటే అందరూ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నారు కదా, అది ఏంటి అంటే ఆ ప పదిహేను వందలు ఏమైతే ఉన్నాయో అవి బ్యాంక్లో కాకుండా పోస్ట్ ఆఫీస్ ద్వారా వేస్తానన్నారనమాట. సో అందుకని అందరూ ఇప్పుడు ముందుగానే బ్యాంక్ బ్యాంక్లో కాదు పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ అయితే ఓపెన్ చేసుకుంటున్నారు అంతే. స్టార్టింగ్లో నాకు అర్థం అవ్వలేదనమాట, ఏంటి అందరూ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేసేసుకుంటున్నారు, టూ హండ్రెడ్ స్టార్టింగ్ పెట్టి ఓపెన్ చేసుకుంటున్నారు అనమాట. ఎందుకు ఓపెన్ చేస్తున్నారు అని చెప్పేసి అడిగితే అది ఇంతకీ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇంకా ఇప్పుడు ఏం అమల్లో లేదు, వెయ్యట్లేదు ఇంకా అది ఇది ఇలా వేస్తారని చెప్పేసి పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో ముందుగానే, అంటే కరెక్ట్గా ఆ టైంకి హడావుడి పడి కన్నా ముందుగానే పెట్టుకోవడం బెటర్ అన్నట్టుగా ఇప్పుడైతే అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటున్నారనమాట. అర్థమైంది అనుకుంటాను మీకు కూడా. ఒకవేళ అర్థం కాకపోతే కమెంట్స్ అయితే చేయండి, కమెంట్లు పెడితే నేను రిప్లై ఇస్తాను. అంటే ఇప్పుడంటే ఇంకా అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే రాలేదు, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్స్ అయితే ఓపెన్ చేసుకుంటున్నారనమాట అంతే. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నేనైతే వంటింట్లో వంట చేసుకుంటున్నాను అనమాట. ఆదర్శం నాకు వీడియో తీస్తూ నాకు హెల్ప్ చేస్తున్నాడు. అయితే అక్కి ఏం చేసింది అనుకున్నారు, ఎప్పుడు కూడా రాగానే మా ఇంటికి ఓనర్తో మాట్లాడతానని చెప్పేసి పైకి వెళ్తుంది అనమాట. సో అలాగే నేను మాట్లాడి వస్తాను అంది పెద్దదానిలాగా. సరే వెళ్ళు, ఇక్కడే ఉండి ఇంకెక్కడికి వెళ్ళకంటే ఏం చేసింది అనుకుంటున్నారు? షూస్ వేసేసుకుని మా పక్క స్ట్రీట్ కాకుండా వేరే పక్క స్ట్రీట్ ఉంటుంది కదా, ఆ స్ట్రీట్లోకి వెళ్ళిపోయి అక్కడ ఆదర్శ్ ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉంటాడు అనమాట, తేజ అని చెప్పి. వాళ్ళ ఇంటికి మొన్న సండే వెళ్ళారనమాట ఆఫ్టర్నూన్ ఆడుకోవడానికి. ఇంకా ఇల్లు గుర్తుండిపోయి నాకు చెప్పకుండా ఆదర్శకి చెప్పకుండా ఇంకా షూస్ వేసుకుని పక్క కాలనీకి అనమాట, మధ్యలో ఒక పెద్ద డ్రైనేజ్ కూడా ఉంటుంది, ఆ డ్రైనేజ్ కూడా దాటి వెళ్ళాలి. అయితే అదంతా దాటుకుని వెళ్ళిపోయింది. నేను ఇంకా ఎక్కడుందా ఎక్కడుందా అని చెప్పేసి ఆదర్శని మా కాలనీలో ప్రతి ఇంటికి పంపించి అక్కి ఉందేమో అక్కి ఉందేమో చూడు అడుగు అని చెప్పేసి పంపిస్తున్నాను అనమాట. ఈ లోపల వాళ్ళ మమ్మీ ఫోన్ చేశారు, అక్కి ఇలా వచ్చిందండి మీరు పంపించారా అని చెప్పేసి. అంటే వాళ్ళకి డౌట్ వస్తుంది కదా, చిన్నపిల్లలు అలా పంపించాం కదా, అలాగా వాళ్ళు ఫోన్ చేశారనమాట. లేదండి నేను పంపించలేదు, నాకు చెప్పలేదు, కనీసం ఇక్కడే ఆడుకుంటానని అన్నది, మీ దగ్గరికి వచ్చేసిందా అని అంటే అవునండి ఇక్కడికి వచ్చింది, సరే కాసేపు ఆడిపిస్తాను, ఆడిపించిన తర్వాత ఎలాగ మా అబ్బాయి ట్యూషన్కి వస్తాడు కదా మీ ట్యూషన్కి, తనతో పాటు పంపించేస్తానని చెప్పేసి అన్నారనమాట. ఇంకా చూసారా పిల్ల ఎలా చేసిందో చెప్పకుండా. ఇంకా అందుకే వచ్చిన తర్వాత రెండు రెండు దెబ్బలు వేసా, గట్టిగానే వేసా. రెండు దెబ్బలు వేసి ఇంకొకసారి అలా చెప్పకుండా వెళ్ళావంటే ఊరుకొని ఈసారి ఇంకా గట్టి కొడతాను, బెల్ట్తో కొట్టంతో కొడతానని చెప్పి బెదిరించా అనమాట. తర్వాత కాసేపు మాట్లాడను నీతోటి, నాకు చెప్పకుండా వెళ్ళిపోయావు కదా, అమ్మ అక్కర్లేదు నీకు కదా, డాడీ అక్కర్లేదు, అన్న అక్కర్లేదు, అందుకని నువ్వు చెప్పకుండా వెళ్ళిపోయావు అని చెప్పేసి కాసేపు మాట్లాడలేదనమాట. దాంతో మాట్లాడకపోయేసరికి దానికి బాధ వచ్చేసింది. కొట్టినందుకు ఏడవలేదు కానీ నేను మాట్లాడిన నీతోటి నాకు కోపం వచ్చిందని చెప్పేసి మాట్లాడలేదు అనమాట ఒక పావు గంట అరగంట వరకు. అంతే. ఇంకా నేను మాట్లాడినందుకు ఏడుపు వచ్చింది అనమాట దానికి. ఏడుపు వచ్చేసి ఇంకెప్పుడు అలా వెళ్ళనమ్మా, చెప్పకుండా వెళ్ళనమ్మా, నేను మాట వింటానమ్మా అని అని వచ్చిందనమాట. ఇంకా అలా అనేసరికి ఇంకెత్తుకుని సర్లే అయితే ఇంకెప్పుడు అలా చేయకు, పిల్లల్ని తీసుకెళ్ళిపోయి వాళ్ళు వస్తారు, వాళ్ళని తీసుకెళ్ళిపోతారు అని చెప్పేసి బాగా బెదిరించాను అనమాట. సరే ప్రతిదానికి సరే అయితే ఇంకెప్పుడు వెళ్ళినాను అన్నది. కానీ ఆ బుద్ధి బుధవారం వరకు ఉండదు దానికి, ఎప్పుడు అంతే, ఏదైనా సరే చేస్తానంటది కానీ అంతే ఆ నిమిషమే అనమాట, అక్కడికక్కడ ఆ సిచ్యువేషన్ దాటుకోవడానికి అంతే. స్కూల్ నుంచి వచ్చిన ఒక వన్ అవర్లో అయితే మొత్తం కంప్లీట్ చేసేసాను. వంట అయిపోయింది, సామాన్ తోమేసి మొత్తం అన్నీ అయిపోయాయి అనమాట. ఇంక వీళ్ళకి స్నానాలు కూడా చేయించేసాను. కరెక్ట్గా ఫైవ్ థర్టీకి వీళ్ళకైతే భోజనం అయితే తినిపించేస్తున్నాను. వేడి వేడి అన్నంలో వంకాయ కూర వేసుకుని అయితే తినిపించేస్తున్నాను అనమాట. అయితే చాలామంది అక్కికి కలిపించే కల్ అదే అన్నం కలిపేసి ఇచ్చేయండి, తనంతట తను తింటేనే బాగుంటుంది అని అంటున్నారు. కానీ నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట నా చేతితో నేను తినిపిస్తే. అంటే ఇంత ఇంత రైస్ పెట్టి అది తినిపించాను అనుకో, ఓకే తిన్నది అని నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అందుకనే నేనే తినిపిస్తాను అక్కికైతే. కొంచెం పెద్ద అయిన తర్వాత ఎలాగో తనే తింటుంది కదా, అందుకనే ఎప్పుడైనా టైం లేనప్పుడు అది కలిపేసి ఇస్తాను స్పూన్తో, అలా అలా తింటుంది. కానీ నాకు సాటిస్ఫాక్షన్ అనిపించదు అనమాట, అందుకనే నేను తినిపిస్తాను. మామూలుగా అయితే పెద్దవాళ్ళు అంటారు కదా, వాళ్ళంతటి వాళ్ళు తింటేనే వాళ్ళకి బలంగా ఉంటుంది అని చెప్పేసి అంటారు. కానీ ఏమో ఏమో నేనైతే తినిపిస్తాను. తర్వాత ఇంక వాళ్ళు తినేసిన తర్వాత నేను కూడా కొంచెం అయితే పెట్టుకుని తినేసాను అనమాట. సిక్స్ కల్లా మా భోజనాలు అయితే అయిపోయాయి. మొన్న యూట్యూబ్లో షార్ట్స్ చూస్తున్నప్పుడు ఒక హెల్త్కి సంబంధించిన ఒక షార్ట్ వీడియో కనిపించింది అనమాట. దాంట్లో ఏంటంటే నైట్ టైం భోజనం ఎప్పుడు కూడా సిక్స్ లేదంటే సెవెన్ లోపు కంప్లీట్ చేసేసుకుని సెవెన్ తర్వాత ఈవెన్ చిన్న బిస్కెట్ ముక్క కూడా తినకుండా ఉంటే కనుక మనకి పొట్ట ఉంటుంది కదా, పొట్టలో ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ ఫ్యాట్ అనేది పట్టదంట, అదే ఫ్యాట్ అనేది ఉండదంట. అలాగే ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ కనుక సెవెన్ లోపు కంప్లీట్ చేసేసి సెవెన్ తర్వాత ఇంకా అసలు ఏ ఫుడ్ ఏ చిన్న పీస్ కూడా తినకుండా ఏదైనా సరే తినకుండా ఉంటే కనుక మనకి స్టొమక్లో ఉన్న ఫ్యాట్ అంతా కూడా కరిగిపోద్దంట. అదైతే చూసాను అనమాట. నేను అలాగా స్కూల్ నుంచి రా అంటే ప్రతిరోజు ఇంకా స్కూల్ ఇదే కదా ప్యాటర్న్ జరుగుతూ ఉంటుంది. సో ఇంకా స్కూల్ నుంచి రాగానే వీళ్ళకి పెట్టేసిన తర్వాత నేను కూడా తినేస్తున్నాను ఈ మధ్యన. అంటే స్కూల్ ట్యూషన్ పెట్టిన దగ్గర నుంచి ఇదే జరుగుతుంది. అంటే ట్యూషన్ అయ్యేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయిపోతుంది. ఇంకా అప్పుడు తినాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అనమాట. తిన్న తర్వాత మళ్ళీ పడుకోవడం ఇంకా అరగకుండా అలా ఉంటుంది అనమాట. అందుకని ఇంక పిల్లలతో పాటు నేను కూడా తినేస్తున్నాను. సో ట్యూషన్ పెట్టడం వల్ల నా హెల్త్ కూడా మంచిగా అవుతుంది అనమాట అని నా ఫీలింగ్. తర్వాత ఈరోజు మంగళవారం కదా, మా ఇంటి దగ్గరికి రత్నం గారు వస్తారనమాట. అన్ని ఐటమ్స్ తీసుకొస్తారు. దువ్వెనల దగ్గర నుంచి మగ్గుల దగ్గర నుంచి ఇలాంటి క్లిప్స్ ఏంటి ప్రతిదీ, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ తెలుసు కదా మీకు, అలా తీసుకొస్తారనమాట. ఆల్రెడీ ఆవిడని చూపించి ఒక వీడియో అయితే పెట్టాను. అయితే ఇవి చాక్లెట్స్ లాగా సింబల్స్ లాగా ఇలా క్లిప్స్ ఉన్నాయన్నమాట. అయితే ఇవి నాకు చాలా బాగా నచ్చాయి. కానీ ఇవి పెట్టడానికి ఏమో అక్కికి హెయిర్ లేదు. కానీ హెయిర్ ఎలాగ తర్వాత ఎలాగ వస్తుంది కదా ఫ్యూచర్లో, ఇంక అందుకనే ఇంక ఈసారి హెయిర్ వచ్చినప్పుడు ఇంక ఉంచేద్దాము, ఇంక కట్ చేయకుండా ఉంచుదాం అని చెప్పేసి అనుకుంటున్నాను. అయితే ఈ క్లిప్స్ చాలా బాగున్నాయి చూడండి. చిన్న కళ్ళజోడు పెట్టి భలే ఉంది కదా, అది సైడ్లో పెట్టిన సైడ్కి చాలా బాగుంటుంది, నీట్గా కనిపిస్తుంది కదా అని తీసుకుందాం అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. ఈ ఎల్లో కలర్ నాకు బాగా నచ్చాయి. కాకపోతే ఇవి మా ఇంటికి వాళ్ళు ముందే తీసుకున్నారనమాట. వాళ్ళ మనవరాళ్ళు ఒక అమ్మాయి ఉంటుంది, తను కూడా సేమ్ అక్కిలానే ఉంటుంది అనమాట. సో తనకి తీసుకున్నారు ఇది. నేను ఏం చేశానంటే ఫస్ట్ చూపించాను కదా మీకు పింక్ కలర్ చాక్లెట్స్లా ఉన్నాయి సింబల్ టైప్లో, అవి నాకు బాగా నచ్చాయి. దానికి హెయిర్ లేకపోయినా సరే తీసి ఉంచుదాము, ఎలాగో ఫ్యూచర్లో ఉపయోగపడతాయిలే అని చెప్పేసి, ఏమో మళ్ళీ రావు కదా ఇలాంటివి, నచ్చినప్పుడే తీసేసుకోవాలని చెప్పేసి తీసుకున్నాను అనమాట. అవి ఒక్కటి టెన్ రూపీస్ అనమాట. అలాగా పేరు ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇందాక కళ్ళజోడు చూపించాను కదా, అది ఒకటి టెన్ రూపీస్, అలా థర్టీ రూపీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ గాజులు చూడండి, ఈ మోడల్ నాకు చాలా బాగా నచ్చాయి. అక్కికి తీసుకుందాము, అక్కి సైజ్ ఉందా అని అడిగాను అనమాట. అయితే అక్కి సైజ్ లేదంట. అయితే మా ఇంటికల్లా బాగున్నారు వాళ్ళ మనవరాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ అక్కి కంటే పెద్దవాళ్ళు అనమాట. వాళ్ళ సైజుకి అయితే అవి కరెక్ట్గా సెట్ అవుతాయి. అందుకని ఆవిడకి చెప్పాను, వదలకండి తీసుకోండి, మోడల్ చాలా బాగుంది అని చెప్పి. అవి నాలుగు అనమాట, నాలుగు గాజులు. ఎక్కడికి వెళ్ళావు నువ్వు? విక్టరీ బజార్కా?
అని చెప్పుకున్నా.
ఏం కొనుక్కున్నావు, ఏం కొనిపించేసుకున్నావు మళ్ళీని?
లాలిపప్పు.
లాలీపాప్ ఏంటిది?
లాలిపప్పు.
ఎవరు కొన్నారు?
పుష్పిత అక్క.
ఎవరు కొన్నారు?
పుష్మిత డాడీ.
కుష్మితక్కల డాడీయా? ఇంకెవరు పడితే వాళ్ళతో పాటు ఇంకా అలా వెళ్ళిపోతున్నావు నువ్వే.
భయం లేదు, ఏమీ లేదు, ఇదేదో కొనుక్కొచ్చేసింది. ఇందాకే కదా చెప్పాను అక్కికి బయటికి వెళ్ళకూడదు, చెప్పకుండా వెళ్ళకూడదు, నాకు చెప్పి వెళ్ళాలి అని చెప్పేసి చెప్పానా. అది ఇంకా చెప్పి కనీసం ఒక నాలుగు గంటలు కూడా అయ్యి ఉండదు అంతే. చూడండి మళ్ళీ మా ఇంటి ఎదురుగుండానే కుష్మిత వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ డాడీతో పాటు కుష్మిత వాళ్ళతో పాటు వెళ్ళి విక్టరీ బజార్ దగ్గరికి వెళ్ళాం. చాక్లెట్ చూసారా, లాలీపాప్ అయితే కొనుక్కుని తెచ్చుకుంది. ఈ పిల్ల ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏదో ఒకటి కొనేవాడు ఇంకా తెచ్చుకుని చూడండి, నేను లాలీపాప్ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్ అంటుంది. అస్సలు అని చెప్పాను కదా ఇందాక ఆ బుద్ధి బుధవారం వరకు ఉండదని. అదిగో చూడండి, చెప్పి కరెక్ట్గా నాలుగు గంటలు అవ్వలేదు, ఇంకంతే మొదలెట్టింది మళ్ళీ. ఇంకంతే. ఇప్పుడైతే ట్యూషన్ పిల్లలు అయితే వెళ్ళిపోయారు. టైం వచ్చేసి కరెక్ట్గా ఎయిట్ థర్టీ అయిందనమాట. ఇంకా గది కూడా క్లీన్ చేసేసాను. పెన్సిల్ అది చెక్కుతూ ఉంటారు కదా షాప్ షాప్ చేసేటప్పుడు అది తుక్కు అది ఉంటుంది కదా, అవంతా కింద పడిపోయింది అనమాట, పేపర్ ముక్కలు అవన్నీ. ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఈయన వస్తే ఈయనకి భోజనం పెట్టేసి ఇంక సామాన్లు తోమేసి రెస్ట్ తీసుకోవడమే. మళ్ళీ మార్నింగ్ ఫైవ్కి అయితే లెగాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ vlog అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ సెర్చ్లోకి నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ రిఫర్ అవుతుందన్నమాట.